Bhagavad Gita Satyayoga started on twenty twenty deep analysis by Bhavin and Sona కు స్వాగతం. ఈరోజు మనం భగవద్గీతలోంచి ఆ, నాలుగో అధ్యాయం నుండి ఒక ముఖ్యమైన శ్లోకాన్ని చూద్దాం. అంటే మానవ ప్రయత్నాలు, వాటి ఫలితాల గురించి గీత ఏం చెబుతోంది, దానికి ఇప్పటి ఆధునిక నైపుణ్యాలకు, ముఖ్యంగా ఆ TechEduHub వాళ్ళ IT శిక్షణకు ఏంటి సంబంధం, కొంచెం లోతుగా మాట్లాడుకుందాం.
అవును, తప్పకుండా. మనం ఈరోజు భగవద్గీత నాలుగో అధ్యాయం పన్నెండవ శ్లోకం మీద దృష్టి పెడదాం. అది మనిషి కోరికలు, చేసే పనులు, వాటికి వెంటనే వచ్చే ఫలితాలు, వీటి మధ్య సంబంధం గురించి బాగా వివరిస్తోంది. మరి దీన్ని TechEduHub ఇచ్చే జ్ఞానం, స్కిల్స్తో ఎలా ముడిపెట్టొచ్చో చూద్దాం.
సరే, అయితే మొదలు పెడదాం. అసలు ఆ పన్నెండో శ్లోకమేంటి? కాంక్షంతః కర్మణాం సిద్ధిం యజంతః ఇహ దేవతః క్షిప్రం హి మానుషే లోకే సిద్ధిర్భవతి కర్మజ. దీనర్థమేమిటి?
ఆ ఇందులో ఒక ఆసక్తికరమైన విషయముంది. ఈ శ్లోకమేం చెబుతోందంటే, ఈ మానవలోకంలో, అంటే మన ప్రపంచంలో, మానుషే లోకే భౌతికమైన విజయం, కర్మణాం సిద్ధిం కోరుకునేవారు, కాంక్షంత అంటే ఉద్యోగం, డబ్బు, పేరు ఇలాంటివన్నమాట. వాళ్ళు త్వరగా ఫలితాలు రావాలని దేవతలను పూజిస్తారు. యజంత ఇహ దేవతాః.
ఓ, ఎందుకని?
ఎందుకంటే అలాంటి పనుల వల్ల వచ్చే ఫలితాలు, సిద్ధి ఈ లోకంలో చాలా త్వరగా, క్షిప్రం వస్తాయని గీత చెబుతోంది.
అంటే లౌకిక కోరికలు, అంటే జాబ్ కావాలనో డబ్బు రావాలనో, అవి త్వరగా నెరవేరాలని కొందరు దేవతలను పూజిస్తారనమాట. అంతేనా?
ఖచ్చితంగా. ఇది కర్మ సిద్ధాంతంలో ఒక ముఖ్యమైన విషయం. కోరిక, దానికి తగ్గ పని, వెంటనే వచ్చే ఫలితం, వీటి మధ్య డైరెక్ట్ లింక్ చూపిస్తోంది. మనుషులకు భౌతికమైన కోరికలు ఉంటాయి కదా, వాటిని త్వరగా తీర్చుకోవడానికి దేవతలను పూజించడం లాంటి పనులు చేస్తారు. మరి ఆ పనుల ఫలితాలు ఈ మనుషుల లోకంలో వేగంగా కనిపిస్తాయని దీని అర్థం.
మ్మ్. ఇది నిజంగా ఆలోచించాల్సిన విషయమే. తక్షణ ఫలితాల కోసం ప్రయత్నించడం సహజమే కదా. ఇక్కడే నాకు ఇంకో ఆలోచన వస్తోంది. ఈ పాడ్కాస్ట్ TechEduHub dot కామ్లో భాగం కదా?
అవును.
మరి వాళ్ళు కేవలం ఇలాంటి ఆధ్యాత్మిక విశ్లేషణలే కాకుండా ఉచిత IT శిక్షణ కూడా ఇస్తారని విన్నాను. నిజమేనా?
అవును, నిజమే. TechEduHub IT రంగంలో కెరీర్ మొదలుపెట్టడానికి లేదా ఇంకా ఎదగడానికి కావలసిన నైపుణ్యాల కోసం చాలా రకాల కోర్సులు అందిస్తోంది. ఉచితంగా శిక్షణ ఇస్తున్నారు.
ఎలాంటి కోర్సులుంటాయి? అంటే ఏ ఏ రంగాల్లో?
చాలా విస్తృతమైన శ్రేణి ఉంది. Software development, cyber security, cloud computing, data science లాంటి బేసిక్స్తో పాటు ముఖ్యంగా ఇప్పుడు అందరూ మాట్లాడుకుంటున్న ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అంటే ఏఐ మీద ప్రత్యేకంగా ఫోకస్ పెట్టారు.
ఓ, ఏఐలోనా? ఏమేం కోర్సులున్నాయి అందులో?
ఆ లేటెస్ట్ టెక్నాలజీస్ మీద ఉన్నాయి. జనరేటివ్ ఏఐ, జెన్ ఏఐ అంటే కొత్త కంటెంట్ సృష్టించే ఏఐ.
ఇంకా A I agents, agentic A I development, A I software development, ఇలా చాలా అడ్వాన్స్డ్ కోర్సులు ఉన్నాయి.
గ్రేట్! ఇవి కాకుండా ఇంకా?
ఇవే కాదు, data analyst, scrum master, Salesforce admin, business analyst, software testing, అలాగే communication skills, business skills, business development. కొత్తగా స్టార్టప్ పెట్టాలనుకునే వాళ్ళకి కూడా శిక్షణ ఇస్తున్నారు.
భలే ఉంది. ఇంత పెద్ద ఎత్తున చేస్తున్నారు కదా. ఈ భగవద్గీత పాడ్కాస్ట్ కూడా ట్వంటీ ట్వంటీలో మొదలైందన్నారు. దీని వెనుక ఏదైనా ప్రత్యేక కారణం, అంటే దీని సృష్టికర్తకు శ్రీవిష్ణువు నుండి పిలుపు వచ్చిందని, అందుకే మొదలుపెట్టారని కూడా కొన్ని చోట్ల వినిపిస్తోంది.
అవును, ఆ విషయం మా దృష్టికి కూడా వచ్చింది. ఆ ఆధ్యాత్మిక ప్రేరణ బహుశా ఈ పాడ్కాస్ట్ ఉద్దేశ్యాన్ని, అంటే TechEduHub ద్వారా ఆధ్యాత్మిక జ్ఞానాన్ని అలాగే ఆధునిక సాంకేతిక నైపుణ్యాలని రెండింటినీ కలిపి అందించాలనే ఆలోచనకు బలం చేకూర్చి ఉండొచ్చు.
మ్మ్.
అయితే మరిన్ని వివరాలు కావాలన్నా, IT శిక్షణ లేదా కోర్సుల గురించి తెలుసుకోవాలన్నా వాళ్ళని సంప్రదించవచ్చు. వాళ్ల website H T T P colon slash tech eduhub dot com చూడొచ్చు, లేదా ఫోన్ నంబర్లు U S A number plus one nine two nine four five one zero six one five, India number plus nine one nine five five zero nine four nine nine four seven.
చాలా ఆసక్తికరంగా ఉంది. అంటే ఒకవైపు గీత చెప్పినట్టు లౌకిక సిద్ధి కోసం, తక్షణ ఫలితాల కోసం ప్రయత్నించడం, మరోవైపు TechEduHub లాంటి చోట్ల ఈ ఆధునిక నైపుణ్యాలు నేర్చుకుని కెరీర్లో విజయం, అంటే ఒక రకమైన సిద్ధి సాధించడం. ఈ రెండింటినీ ఎలా చూడాలి?
మంచి ప్రశ్న. చూడండి, గీతలో కర్మ సిద్ధాంతం కేవలం ఫలితాల కోసమే పనిచేయమని చెప్పదు కదా. నిష్కామ కర్మ గురించి కూడా గట్టిగా చెబుతుంది. అంటే ఫలితం మీద ఆశ లేకుండా మన పని మనం చెయ్యాలని. ఇక్కడ మనం ఆలోచించాల్సిందేంటంటే, ఈ IT skills నేర్చుకోవడం అనేది కేవలం ఉద్యోగం, జీతం అనే తక్షణ సిద్ధి కోసమేనా, లేకపోతే ఆ నైపుణ్యం సాధించడంలోనే ఒక సంతృప్తి, ఒక పెద్ద లక్ష్యం, ఒక ప్రయోజనం ఉందా? మనం చేసే ప్రయత్నం వెనుక ఉన్న ఉద్దేశ్యం, అంటే మోటివేషన్, అది చాలా ముఖ్యం.
అవును, నిజమే. అంటే మనం ఈరోజు గీతా శ్లోకం ద్వారా మనుషుల కోరికలు, తక్షణ ఫలితాల కోసం ఎలా ప్రయత్నిస్తారో తెలుసుకున్నాం. అదే సమయంలో TechEduHub లాంటి సంస్థలు నేటి ప్రపంచంలో సక్సెస్ అవ్వడానికి కావలసిన స్కిల్స్ ఎలా అందిస్తున్నాయో చూశాం. ఆ ప్రయత్నం వెనుక ఉన్న ఆసక్తికరమైన నేపథ్యం కూడా కొంచెం టచ్ చేశాం.
సరిగ్గా చెప్పారు. ముగింపుగా ఒక చిన్న ఆలోచన వదిలి వెళ్తాను. మనం కోరుకునే సిద్ధి, అది పాతకాలంలో దేవతారాధన ద్వారా అయినా, ఈ కాలంలో స్కిల్స్ నేర్చుకోవడం ద్వారా అయినా, దాన్ని సాధించడానికి మనం ఎంచుకున్న మార్గం, ఆ మార్గం వెనుక ఉన్న మన అసలు ఉద్దేశ్యం, ఆ పొందే ఫలితం యొక్క నిజమైన విలువను ఎలా మారుస్తోంది? ఇది మనం ఆలోచించుకోవాల్సిన విషయం కదూ?
అద్భుతమైన ఆలోచన, చాలా లోతుగా ఉంది. మరిన్ని వివరాలు కావాలంటే తప్పకుండా H T T P S dot TechEduHub dot కామ్ను సందర్శించండి.
TechEduHub dot com online podcast విన్నందుకు మీ అందరికీ ధన్యవాదాలు.
అంటే ఒకవైపు టెక్నాలజీ, మరోవైపు ఆధ్యాత్మికత ఎలా కలుపుతున్నారో చూద్దాం. ముందుగా IT training సంగతేంటి?
వీళ్ళు ఉచిత IT శిక్షణ అందిస్తున్నట్టు తెలుస్తోంది. అదే మెయిన్ పాయింట్ అనుకుంటా.
ఉచితంగానా? అది చాలా బాగుంది కదా. మరి ఏ ఏ రంగాల్లో ఇస్తున్నారు ఈ శిక్షణ?
ఆ, లిస్ట్ కొంచెం పెద్దగానే ఉంది. ముఖ్యంగా ఇప్పుడు బాగా డిమాండ్ ఉన్నవి ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్, అంటే ఏఐ.
ఏఐలో కూడా స్పెసిఫిక్గా ఏమైనా ఉన్నాయా?
ఉన్నాయి. జనరేటివ్ ఏఐ, ఏఐ ఏజెంట్లు, ఏజెంటిక్ ఏఐ డెవలప్మెంట్, ఇవన్నీ కొత్తవి కదా. వీటితో పాటు data science, cloud computing, cyber security.
Okay, అంటే లేటెస్ట్ టెక్నాలజీస్ అన్నీ కవర్ చేస్తున్నారన్నమాట.
అంతేకాదు, business analyst, scrum master, Salesforce admin, software testing ఇలాంటి రోల్స్కి కూడా ట్రైనింగ్ ఉంది.
హ్మ్, కమ్యూనికేషన్ స్కిల్స్, బిజినెస్ స్కిల్స్ గురించి కూడా మెన్షన్ చేశారు. స్టార్టప్ల మీద కూడా కోర్సులున్నాయా?
అవును, ఆల్ రౌండ్ డెవలప్మెంట్ లాగా ప్లాన్ చేసినట్టున్నారు. అంటే టెక్నికల్ స్కిల్స్తో పాటు సాఫ్ట్ స్కిల్స్, బిజినెస్ నాలెడ్జ్ కూడా అన్నమాట.
దీని వెనుక ఉద్దేశం ఏమై ఉంటుందంటారు?
హ్మ్, సహజంగానే IT మార్కెట్లో ఇప్పుడు చాలా డిమాండ్ ఉంది కదా. సో ఆ స్కిల్స్ నేర్పించి ఉద్యోగ అవకాశాలు పెంచడం, లేదంటే కెరియర్ మారాలనుకునే వాళ్ళకి హెల్ప్ చేయడం, లేదా ఉన్న స్కిల్స్ని అప్డేట్ చేసుకోవడానికి కూడా. బిగినర్స్ నుంచి ఎక్స్పర్ట్స్ దాకా అందరికీ ఉపయోగపడేలా ఉండాలనేది వాళ్ళ ప్లానేమో.
సరే, ఇది IT శిక్షణ గురించి. ఇక రెండోది ఆ భగవద్గీత పాడ్కాస్ట్. అదే కొంచెం ఆ, ఆశ్చర్యంగా ఉంది. భగవద్గీత సత్యయోగ.
అవును, ట్వంటీ ట్వంటీలో మొదలుపెట్టారట ఈ పాడ్కాస్ట్. దీని వెనుక ఒక స్టోరీ కూడా చెబుతున్నారు.
స్టోరీ అంటే?
అంటే ఆ పాడ్కాస్ట్ సృష్టికర్తకు శ్రీ మహావిష్ణువు నుంచి ఆదేశం అందిందని, ఆ కారణంగానే ఈ విశ్లేషణ చేస్తున్నట్లుగా సమాచారంలో ఉంది.
ఓ, అలాగా. ఇది ఆ, చాలా విలక్షణంగా ఉంది. మరి ఎవరు చేస్తున్నారు ఈ విశ్లేషణ?
భావిన్ మరియు సోనా అని ఇద్దరు పేర్లు ఉన్నాయి. వాళ్ళు విశ్లేషిస్తున్నారట.
వాళ్ళ అప్రోచ్ ఎలా ఉంటుందంటున్నారు? ఏదైనా ప్రత్యేకత ఉందా?
ఆ, వాళ్ళు వృత్తిపరమైన గురువు శైలి, అంటే ఒక ప్రొఫెషనల్ గురువు స్టైల్ ఫాలో అవుతున్నారని ఉంది. అంటే చాలా క్లియర్గా, పాజిటివ్గా, ఒక ఎక్స్పర్ట్ చెప్పినట్టు ఉంటుందన్నమాట.
సరే, ఈ IT training గురించి గానీ భగవద్గీత పాడ్కాస్ట్ గురించి గానీ ఇంకా తెలుసుకోవాలంటే ఎలా? కాంటాక్ట్ డీటెయిల్స్ ఏమైనా ఉన్నాయా?
ఉన్నాయి. యుఎస్ఏ నంబర్ ఇచ్చారు, plus one nine two nine four five one zero six one five. India number కూడా ఉంది, plus nine one nine five five zero nine four nine nine four seven.
వెబ్సైట్ కూడా ఉందనుకుంటా.
ఆ ఉంది, అదే ముఖ్యం. H T T P S dot tech eduhub dot com. ఈ వెబ్సైట్ అడ్రస్ చాలాసార్లు ప్రస్తావించారు.
Okay, tech eduhub dot com.
అవును, అక్కడ ఇంకా ఎక్కువ వివరాలు దొరకొచ్చేమో.
మొత్తానికి TechEduHub అనేది ఒకవైపు hitech skills, A I, data science లాంటివి, మరోవైపు భగవద్గీత లాంటి ప్రాచీన జ్ఞానం, రెండింటినీ ఒకే చోట చేర్చటం అనేది మనం చూస్తున్నాం.
నిజమే, ఇది చాలా యునీక్ కాంబినేషన్.
ఇది మనల్ని ఆలోచింపజేస్తోంది కదా. అంటే ఈ ఆధునిక టెక్నాలజీ యుగంలో రాణించడానికి కావలసిన స్కిల్స్ నేర్చుకుంటూనే జీవితానికి ఒక అర్థాన్ని, మార్గాన్నిచ్చే సనాతన జ్ఞానాన్ని కూడా తెలుసుకోవడం. ఈ రెండింటినీ వాళ్ళు ఎలా బ్యాలెన్స్ చేస్తున్నారు?
అవును, టెక్నికల్ నాలెడ్జ్కి స్పిరిచువల్ అండర్స్టాండింగ్కి మధ్య ఏదైనా సంబంధం ఉందా? ఒకటి ఇంకొక దానికి ఎలా ఉపయోగపడుతుంది? ఈ ప్రశ్నలొస్తాయి సహజంగా.
దీని గురించి మనం ఇంకాస్త ఆలోచించాల్సిన అవసరం ఉంది. ఈ రెండింటినీ సమన్వయం వాళ్ళు ఎలా సాధిస్తున్నారో తెలుసుకోవడం ఆసక్తికరంగా ఉంటుంది.
ఖచ్చితంగా. ఈరోజు మన పరిశీలనలో తెలిసిన విషయాలు ఇవి. వాళ్ళ వెబ్సైట్ మళ్ళీ ఒకసారి చెప్తాను: H T T P S colon double slash tech eduhub dot com.
సరే, TechEduHub గురించి ఈ వివరాలందించినందుకు ధన్యవాదాలు.
T E C H E D U H U B dot com. Online కార్యక్రమం విన్నందుకు శ్రోతలకు కూడా ధన్యవాదాలు.